హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఈరోజు వీడియోలో కూడా మిక్స్డ్ కలెక్షన్ చూద్దాము. చూసే ముందు ఎలా బుక్ చేసుకోవాలి అంటే మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకుని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి. పేమెంట్ చేసి కంప్లీట్ అడ్రస్ అయితే పెట్టాలి. 2 to 4 డేస్లో పంపిస్తాము, 5 to 7 డేస్లో మీకు రీచ్ అవుతుందండి. ఓకేనా? పోస్ట్ అండ్ డిటిడిసి అయితే అవైలబుల్గా ఉన్నాయి. నార్త్ అండ్ బెంగళూరు అయితే పోస్ట్ ఏనండి కంపల్సరీ. రిమైనింగ్ సౌత్ స్టేట్స్లో మీకు ఏది కావాలంటే అది వేస్తాము. ఓకేనా? అండ్ సైజ్ ఇష్యూస్కి ఎక్స్చేంజ్ ఉంటుందండి. దయచేసి బ్యాంగిల్ అండ్ రింగ్స్ సైజెస్ అయితే క్లియర్గా చెక్ చేసుకోండి. అండ్ మీకు ప్రోడక్ట్ రీచ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ వీడియో అనేది తీసి పెట్టుకోవటం అయితే మర్చిపోవద్దు. ఏదైనా డ్యామేజ్ క్లెయిమ్ చేసుకోవడానికి అన్బాక్సింగ్ వీడియో అనేది కంప్లీట్గా ఉండాలి. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పాజ్ లేకుండా తీసి పెట్టాలండి. ఓకేనా? అండ్ అడ్రస్ అయితే కంప్లీట్గా ఇవ్వండి. కింద డిటీడీసీ పోస్ట్ అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేయండి. ఓకే. అండ్ మీకు ట్రాకింగ్ రాకపోయినా అండ్ 5 to 7 working డేస్లో మేము పంపించిన తర్వాత 5 to 7 డేస్లో ప్రోడక్ట్ రీచ్ అవ్వకపోయినా చెప్పడం అయితే మర్చిపోవద్దు. ఓకేనా? ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే కనుక ప్రతి వీడియోలో డిస్క్రిప్షన్ ఉంటుందండి. డిస్క్రిప్షన్లో క్లియర్గా చెక్ చేసుకుని బుక్ చేసుకోవచ్చు. కొత్తగా బుక్ చేసుకునే వాళ్ళైతే అక్కడ tracking link and WhatsApp group link కూడా ఉంటుంది. అప్డేట్స్ కోసం జాయిన్ అవ్వచ్చండి. ఓకేనా? అండ్ కొత్తగా కొనుక్కునే వాళ్ళకి డౌట్ ఉంటే కనుక మన ప్రోడక్ట్ రివ్యూస్ కోసం కమ్యూనిటీ చెక్ చేయొచ్చు. లేదంటే ఏదైనా చిన్న ప్రోడక్ట్ మీరు బుక్ చేసుకుంటే ఒకేసారి బల్క్ కాకుండా ఒక ప్రోడక్ట్ బుక్ చేసుకుంటే మన సర్వీస్ ఎలా ఉంటుంది, క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది మీకే అర్థమవుతుందండి. ఓకే, ఖచ్చితంగా డౌట్స్ వస్తుంటాయి కదా, మీరు ఒక చిన్న ప్రోడక్ట్ బుక్ చేసుకుంటే మీకే తెలుస్తుందండి. ఓకేనా? ఇప్పుడైతే వన్ బై వన్ చూసేద్దాము. క్లియర్గా అయితే అన్ని మొత్తం విని బుక్ చేసుకోండి. క్లియర్గా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. మీకు ఏది కావాలని అనుకుంటున్నారో అది డీటెయిల్స్ అయితే ఇక్కడే ఉంటాయండి. విని బుక్ చేసుకోండి కంప్లీట్గా. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి మనకి ప్యూర్ పంచలోహం jumkas అండి. ఇవి మల్టీ కలర్లో చూసాం కదా, ఇప్పుడు మనకి గ్రీన్లో కూడా స్టాక్ వచ్చింది, చూసుకోవచ్చు. ఇలా గట్టిగా ఉంటాయండి. అండ్ ఇదంతా కూడా హ్యాండ్ మేకింగ్తో వచ్చిన పర్ల్స్, అతికిచ్చినవి కాదు, బాగుంటాయి, ఊడిపోవు. సో గోల్డ్ వాటికి చక్కగా మ్యాచ్ చేసుకోవచ్చు అండి. స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. ఓకే, ఇది మందం చూసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. గోల్డ్లో చేయించుకున్నట్టుగా మంచిగా ఉంటాయి. దట్టు మంచి ప్రైస్లో కూడా వస్తుందండి. మీడియం సైజులో ఇది చూసుకోండి. నా 2 ఫింగర్ సైజ్లో ఉన్నాయి jumkas కూడా, మరీ పెద్దవి కాదు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకుంటే. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకేనా? దీంట్లోని వేరే కలర్ కూడా వచ్చినాయండి, పింక్ విత్ వైట్ అనమాట.
ఇవి ఒకవేళ ఇవి కావాలి అని అనుకుంటే ఇవి కూడా అన్నిటికీ మ్యాచ్ అవుతాయండి. ఓకే, సో ఈ కలర్ కావాలి అని అనుకుంటే ఇవి బుక్ చేసుకోండి. 599 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. లుక్ వైజ్ కూడా బాగుంటాయి, చూసుకోవచ్చు. ఓకేనా? అండ్ బ్యాక్ సైడ్ కూడా వచ్చిందండి స్టోన్ అనేది, ఫుల్ వచ్చింది, బాగుంది. సింపుల్గా నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ ఏది కావాలంటే అది మార్క్ చేసేయండి. సింపుల్గా చాలా బాగున్నాయి, బంగారం లాగా ట్రెడిషనల్గా ఉంటాయండి. ఇలాంటి గోల్డ్లో చూస్తుంటాం కదా, బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫుల్ వైట్ కలర్లో మాటీలు అండి. మరీ పెద్దవి కాకుండా ఇలా మీడియం సైజ్లో బాగుంటాయి పంచలోహం మాటీలు. ఓకే, గోల్డ్ వాటికి కూడా చక్కగా మ్యాచ్ అవుతుంది. అండ్ లెంత్ కూడా మీడియం సైజ్లో వస్తాయండి, చూసుకోండి. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. 6 సెంటీమీటర్స్ అలా ఉండొచ్చండి. సారీ, ఇదిగోండి టోటల్ 4.5 సెంటీమీటర్స్ అలాగా ఉన్నాయి. మరి పెద్దగా వద్దు అనుకునే వాళ్ళకి బాగుంటుంది. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. 499 ఫ్రీ షిప్పింగ్, సేమ్ ప్రైస్ అండి. వైట్ కలర్వి అన్నిటికీ మ్యాచ్ అయిపోతాయి. 499 విత్ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. అండ్ క్వాలిటీ కూడా కొంచెం గోల్డ్లో చేయించుకున్నట్లే ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి కొంచెం ఇలాగా స్టార్ స్టడ్స్ వస్తాయి కదా, అలా ఉంటాయండి, బాగుంటాయి. కావాలి అని అనుకునే వాళ్ళు ఇది తీసుకోండి. సింపుల్గా ఏది కావాలంటే అది ప్రిఫర్ చేయొచ్చు. ఇది ఇంకొంచెం చిన్నగా అనిపిస్తున్నాయి, బట్ సేమ్ అండి క్వాలిటీ కానీ అంతా బాగుంటుంది. పంచలోహం మాటీలు. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ మనకి ఇవి రింగ్స్ వచ్చాయండి, బట్ ఇవన్నీ చూసుకోండి, ఫినిషింగ్ ఇలానే ఉంటుందండి. ఇదో రియల్ ఎలిఫెంట్ అయితే ఉండదండి, మెటల్ అయితే ప్యూర్ పంచలోహంలో వస్తుంది. ఇది ఒక అటాచ్మెంట్ అయితే ప్రతి దానికి ఉంటుంది. ఈ రింగ్ కూడా ప్రతిదీ అతికిస్తారండి, ఒకటి తిప్పి హ్యాండ్మేడ్ కదా, సో చూసుకోండి. ఇది గమ్తో అతికిస్తారు, ఊడినా అతికించుకోవచ్చు గమ్ వేసుకొని. రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి కదా. That real hair elephant hair అయితే అనుకోవద్దండి, జైల్లో వేస్తారు. 250లో మనకి రియల్ హెయిర్ ఎలిఫెంట్ హెయిర్ పంచలోహం అనేది మెటల్ ప్యూర్ వస్తుంది మీకు, అది గమనించుకోవాలి. ఓకేనా? బట్ సైజెస్ అయితే 10 అండ్ 11 మాత్రమే వచ్చాయండి. అండ్ 24 సైజ్, 20 అబోవ్ సైజెస్, ఈ మధ్యలో సైజ్ లేవు. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి అండ్ ఫినిషింగ్ కూడా చూసుకోండి. మాకు ఓకే అనుకునే వాళ్ళు ఓకే. ప్రతి రింగ్కి ఇక్కడ ఒక అతుకొచ్చిందా, అప్పుడప్పుడు ఇలా కర్వ్స్లా కూడా ఉంటాయండి, అవేమి ఓకే, ఇదిగోండి. సో స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఈ స్మాల్ సైజెస్ కావాలి అని అనుకుంటే ఈచ్ 250 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. 10, 11 సైజెస్ ఇదిగోండి. 11 సైజు మ్యాక్స్, ఇదైతే 15 సైజ్ కూడా ఉంది, బట్ మ్యాక్స్ అయితే 11, 10. ఇదిగోండి 24 సైజు, 25 సైజ్ కావాలి అనుకునే వాళ్ళు కూడా వాట్సాప్ చేయండి. ఇదిగోండి ఏదైనా చిన్న సైజు లేదా నెక్స్ట్ పెద్ద సైజే ఉంది, మధ్యలో రాలేదండి. ఇదిగోండి ఇది మనకి స్టాక్ అయితే మళ్ళీ వచ్చేసిందండి. ఈసారి వైట్ పర్ల్స్ వచ్చాయి, వైట్ రైస్ పర్ల్స్. ఓకేనా, పర్ల్ అయితే నార్మల్ క్వాలిటీ అండి, ఒరిజినల్ అనుకోవద్దు. ఒరిజినల్ ఒక పర్లే 400 కాస్ట్ ఉంటుంది. మనకి టోటల్ చైనే ఇప్పుడు 450లో వచ్చేస్తుంది కదా. బట్ తీగ ఏదైతే ఉందో అది కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వస్తుందండి. ఓకేనా, ఈ తీగ ఏదైతే ఉందో అది మైక్రో ప్లేటింగ్ వస్తుంది. డైలీ వాడితే 6 నెలలు జాగ్రత్తగా హాట్ వాటర్లో తగలకుండా, లేదు functional wear better and అకేషనల్గా అయితే లైఫ్ టైం అనేది బాగా వస్తుంది. ఓకేనా, చూసుకోండి. ఇది 28 ఇంచ్ లెంత్ ఉంటుందండి, 28. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ ఏదైనా డాలర్ కావాలన్నా సరే అటాచ్ చేసుకోవచ్చు, లేదు ఇలానే వేసేసుకుందాం అనుకున్నా సరే వేసుకోవచ్చు అండి. ఓకే, 28 ఇంచ్ లెంత్లో వస్తాయి. ఓకేనా, చూసుకోండి. నార్మల్ పర్ల్స్ మైక్రోప్లేటెడ్ తీగతో ప్రీమియం క్వాలిటీ తీగ వస్తుంది. ఈ కలర్, ఈ పర్ల్ కలర్ మాకు ఇష్టమే అనుకునే వాళ్ళు అండ్ బడ్జెట్లో వస్తుంది కాబట్టి హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు. ఫంక్షనల్ వేర్ బెస్ట్ అండి. 30 ఇంచ్ది 28 ఇంచ్, సార్ 28 ఇంచ్ వచ్చింది. 450 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. That double line వచ్చేస్తుంది మనకి, చూసారా, double line 28 inches. So miss చేసుకోవద్దు కావాలి అని అనుకునే వాళ్ళు. మంచిగా కంప్లీట్ హ్యాండ్ మేడ్ అనమాట, నార్మల్ పర్ల్స్. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ మనకి పంచలోహంలోనే స్టడ్స్ అండి. పిల్లల గోల అనిపిస్తుంది కదా, సో ఇదిగోండి ఇలా వస్తాయి, చూసారా. సింపుల్గా మరీ అంత పెద్దవైతే కాదు. అండ్ బ్యాక్ ఇలా వస్తుంది, స్క్రూ బ్యాక్ వస్తాయండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సింపుల్వి 450 ఫ్రీ షిప్పింగ్. Panchaloha studs, medium size.
మొత్తం అటాచ్డ్ అండి. స్టడ్సే, ఇలా హ్యాంగింగ్స్ ఏమి ఉండదు, మూవ్ అవ్వవు, అటాచ్డ్ వస్తాయి. 450 with free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఇది వచ్చేసి ఫుల్ వైట్. ఫుల్ వైట్ కావాలి అని అనుకుంటే ఫుల్ వైట్ ప్యూర్ పంచలోహం మ్యాక్స్ ఈరోజు అంతా కలెక్షన్. సో మిస్ చేసుకోవద్దండి. Screw back. Next వచ్చేసి డైలీ వేర్ చైన్స్ అండి. ఇదిగోండి, కావాలి అని అనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఈ డాలర్ మనం అటాచ్ చేసాం. చైన్ తెలుసు కదండి, 299. సో ఇలా కాంబో అవడం వల్ల మీకు డాలర్తో పాటు మంచి ప్రైస్తో వస్తుంది, చూసుకోవచ్చు. మీకు ఫుల్ వైట్ కావాలండి అని అన్నా సరే ఫుల్ వైట్వి కూడా ఉన్నాయండి. డాలర్ సీజెడ్ బాల్ బాగుంటుంది ప్రీమియం క్వాలిటీలో. అండ్ ఇది పంచలోహం కాదండి, పంచలోహం 18 ఇంచ్ చైన్ అయితే మనకి 1500 అలా వస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గోల్డ్ మిక్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మీకు ప్రైజింగ్ అలానే ఉంటుంది కదా. బట్ ఇది ఏంటంటే అక్కడ వచ్చేది వీటిపైన వచ్చేది కూడా ప్రీమియం మైక్రోప్లేటింగ్ పాలిష్ అండి. ఏదైనా సరే మనకి జాగ్రత్తగా వాడుకుంటే 6 నెలలు, లేదు అప్పుడప్పుడు ఆకేషనల్ వేర్ అయితే ఎక్కువ లైఫ్ టైమే వస్తుందండి. సో స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఈ చైన్ ప్యాటర్న్ కొన్నిటికి ఈ కడ్డీ లాంటిది ఇక్కడ ఇక్కడ అలా కూడా వస్తుందండి. ఏదైనా ఓకే అని అనుకుంటే, బట్ చైన్ ప్యాటర్న్ అయితే సేమ్ ఉంటుంది. ఇది బుక్ చేసేసుకోండి. సింపుల్గా ఉంటుంది. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ లేదా ఆఫీస్ వేర్ అలా వాడుకుందామంటే తీసుకోవచ్చు. ఓకే, ఇలా వస్తుంది. బాల్ డాలర్ వచ్చిందనమాట. ఇక్కడ ఒక design, back side multi colour అన్నట్టు. సో నా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. 399 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. లేదు మాకు ఇలా కావాలి, వైట్ డాలర్ కావాలి అన్నా సరే తీసుకోవచ్చు. ఓన్లీ డాలర్ కావాలన్నా ఇస్తాను, బట్ దానికి షిప్పింగ్ 80 ఎక్స్ట్రా పడుతుంది, అప్పుడు కాస్ట్ ఎక్కువ అనిపిస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ ప్యాటర్న్, ఈ చైన్. ఓకేనా, ఇది కూడా చైన్, ఓన్లీ చైన్ 299 తెలుసు కదండి. ఇవైతే ఓన్లీ 3 పీసెస్ అయితే ఉన్నాయండి, స్టాక్ అవుట్. సో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒకవేళ ఇది కావాలి అని అంటే ఇది తీసుకోండి. 399 ఫ్రీ షిప్పింగ్. బట్ బాగుంటాయండి గోల్డ్లో చేయించుకున్నట్టుగా, అకేషనల్ యూస్ బెటర్. ఓకేనా, స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఇదిగోండి, ఇది వచ్చేసి ఫుల్ పింక్. ఓన్లీ డాలర్ కావాలంటే 120 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో తీసుకోండి. రీసేలర్స్ కూడా సేమ్ ప్రైస్ అండి. ఓకే, బాగుంటుంది. ఈ చైన్కి ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు కదా, స్లీక్ ప్యాటర్న్లో బాగుంటుంది. సో మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. అండ్ లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. ఓన్లీ చైన్ 299, డాలర్తో కావాలి అని అంటే 399, ఓన్లీ డాలర్ అయితే 120 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ పంచలోహం, unpolished, daily wear, rough and tough వాడేయచ్చు. స్నానం చేసినప్పుడు కూడా తీయాల్సిన పని లేదండి. కిడ్స్కి కాళ్ళకి ఆర్ చేతులకి కడియాలండి. కొంచెం అడల్ట్స్కి కావాలన్నా ఉన్నాయి మన దగ్గర.
పెద్దవాళ్ళకి కడాలా యూజ్ చేసుకోవచ్చు, bangles లాగా ఉన్నాయండి. బట్ కిడ్స్కి అడుగుతున్నారు కదా, ఇదిగోండి ఇది స్మాల్ సైజ్ అనమాట. కాళ్ళకి చేతులకి పంచలోహం కొంతమందికి వాడాలి పిల్లలకి అని ఉంటుంది కదా, హీట్ అబ్జార్బ్ చేసుకుని మంచి చేస్తుంది కదా. అన్పాలిష్డ్ అండి. సమ్మర్లో ఒకవేళ డార్క్ అయినా వేడిని అబ్జార్బ్ చేసుకుని మళ్ళీ సీజన్ చేంజ్ అయిన తర్వాత లేదంటే బాడీలో హీట్ తగ్గిన తర్వాత రెగ్యులర్ షేడ్ వచ్చేస్తుంది. బట్ స్నానం చేసినప్పుడు కూడా తీయాల్సిన పని లేదండి. ప్యూర్ పంచలోహం వస్తుంది, పేరే వస్తుందండి, సింగిల్ అయితే రాదు. చూసుకోండి, మరీ అంత మందం కాదు, మరీ అంత సన్నగా కాదండి. పేర్ అయితే ఇవి 550 అండి. యాక్చువల్లీ సింగిల్ ఇవి 399 కదా, సో పేర్ వస్తుంది మీకు 550. సింగిల్ అయితే ఇవ్వడం, ఓన్లీ పేర్గా తీసుకోండి. 550 with free shipping. Size check చేసుకున్నారు కదా, కాళ్ళకి కావాలి పిల్లలకి అనుకుంటే తీసుకోండి. ఇది ఎలా అంటే ఇదిగోండి నా 3 ఫింగర్స్కి అలా పడుతుంది. లేదు మీ పిల్లల దగ్గర ఏదైనా గాజు అలా ఉంటే చూసేసుకోండి ఇన్నర్ డయామీటర్. అండ్ 2 సైజ్ కూడా ఉన్నాయండి. కొంచెం 4 years పిల్లలు అలాగా, లేదు ఓపెన్ చేసి అలా వేసుకుంటాము అని అంటే 2 సైజ్ 5.4 సెంటీమీటర్స్. నెక్స్ట్ పంచలోహం jumkas అండి. ఓన్లీ ఇవి మాత్రం ఈ మోడల్ చాలా ఎక్కువ సేల్ చేసాం, బాగుంటాయండి. మంచి పీస్ panchaloha jumkas ఇలా డిఫరెంట్గా వస్తుందండి, చూసుకోవచ్చు. ఇక్కడ వస్తుంది మేకింగ్ తీగతో, పర్ల్ మేకింగ్, లైట్ వెయిట్లోనే వస్తాయి, మందంగా లేవు మరీ. మెటల్ స్క్రూ బ్యాక్ వస్తుందండి, పీకాక్ ప్యాటర్న్లో, పీకాక్లా ఉంటుంది బట్ పీకాక్ కాదు, గాడ్ మోటివ్ ఏం లేదు. ఓకే, లుక్ వైజ్ ఇలా ఉంటాయండి. మీడియం సైజ్లో లైట్ వెయిట్లో కావాలి అని అనుకునే వాళ్ళు చక్కగా ప్రిఫర్ చేయొచ్చు. ప్యూర్ పంచలోహం jumkas, లుక్ వైజ్ కూడా బాగుంటాయి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. గోల్డ్ వాటికి కూడా మ్యాచ్ చేసుకోవచ్చు, షైన్ బాగుంటుంది. 550 విత్ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇవి వచ్చేసి ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ డైలీ వేర్ అండి. హాట్ వాటర్లో వాడేయచ్చు, స్నానం చేసినప్పుడు కూడా తీయాల్సిన పని లేదు. ప్రతి bangleకి ఒక దగ్గర అటాచ్మెంట్ అనేది వస్తుంది, చూసుకోవచ్చు. ఓకేనా, అతుకు అనేది ఉంటుందండి. ఫినిషింగ్ ఇలా ఉంటుంది, ఎందుకంటే పాలిష్డ్ కాదు కదా, అన్పాలిష్డ్ కదా. ఇదిగోండి ఇవి అతుకులు. ఓకే చూసుకోండి, ఇవి గీతల్లాగా ఉంటాయి, ఇవి హ్యాండ్మేడ్ అండి, చూసుకోవచ్చు. మాకు కావాలి అని అనుకుంటే కనుక బుక్ చేసేసుకోండి. 4 bangles వస్తాయి, ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. 650 with free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. 2-8 సైజ్ అండి. అండ్ bangles చూసుకోండి. ఓకే, సైజ్ అవి గీతల్లాగా ఉండేవి ఏం కాదండి, అవి ఏమీ అవ్వదు. 6.4 సెంటీమీటర్స్, డ్యామేజెస్ కాదు అవి, ప్యూర్ హ్యాండ్మేడ్ కదా అట్లా.
వాడే బ్యాంగిల్ ఇవి అయితే లేవండి, అడగద్దు. నేను వాడే బ్యాంగిల్ ప్రతి వీడియోలో చూపిస్తాను కదండి. ఇదిగోండి, ఎప్పుడు 1.5 year, more than 1.5 year అవుతుంది. ఇదిగోండి, ఇలా గీతలా ఉంటుంది, అదేమి అవ్వదండి, అప్పటి నుంచి అలాగే ఉంది నాకు. ఓకే, గోల్డ్ అనే ఉంటుంది. ఎంత షైన్ వస్తుందో చూడండి, అరిగినవి తెలుస్తున్నాయి కదా వాడింది. బాగుంటాయండి, ప్యూర్ పంచలోహం, సేమ్ డిజైన్ మారుతుంది అంతే. సో కావాలి అని అనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయండి. ఓన్లీ 28 సైజు. ఇప్పుడు ఏ సైజ్ అయితే చూపించానో ఈ మోడల్వి ఆ సైజులో వచ్చాయి. 24 ఉంటే వన్ పేర్ అలా ఉండొచ్చు. వన్ సింగిల్ పేర్ అయితే మాత్రం 380 అండి. మీకు మాకు ఒక్క పేర్ చాలు అని అనుకునే వాళ్ళు 380 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నేను వాడిన బ్యాంగిల్ లాంటివి అనమాట. కాకపోతే ఈ పైన ఏదైతే డిజైన్ ఉందో అది ఉండదు వీటికి, ప్లెయిన్లో వస్తాయండి. కావాలి అని అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. bangles అన్నిటికీ ఇదిగోండి, మ్యాక్స్ అయితే ఇవే సైజెస్ చూసుకోండి. సైజ్ ఇష్యూస్కి ఎక్స్చేంజ్ ఉండదు కాబట్టి స్కేల్తో చెక్ చేసుకుని చూసుకోండి. మీ బ్యాంగిల్కి మీరు అనుకునే దానికి ఒక్కొక్కరు ఒక్కొక్క సైజ్ షర్ట్ ఫాలో అవుతూ ఉంటారు కదా, చూసుకోండి. 24 అయితే 5.6 to 5.7 ఇలా అనమాట. ఈ bangles కూడా వచ్చాయండి. 24, 26, 28 అయితే అవైలబుల్గా ఉన్నాయి. పేర్ అయితే 380, 2 pairs అయితే 650 అండి. అండ్ ఇది ఒక అటాచ్మెంట్, అతుకు ప్రతి దానికి ఉంటుందండి, అతికిస్తేనే కదా రౌండ్ అవుతుంది. ప్యూర్ పంచలోహం, అన్పాలిష్డ్ డైలీవేర్, రఫ్ అండ్ tough వాడేసుకోవచ్చు. ఓకేనా. అండ్ మనకి నేను నిన్న చూపించాను కదా, అవి 26లో కూడా వచ్చాయండి. నిన్న 24, 26 చూపించాం కదా, సారీ 28, 26 కూడా వచ్చిందండి. రోజుకో పార్సిల్లో ఒక సైజు 26. ఓకేనా, చూసుకున్నారు కదా సైజు, మెన్షన్ చేసిన సైజు, ఇన్న డయామీటర్ 5.9 6 centimeters బాగుంటుంది. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 380 ఫ్రీ షిప్పింగ్ అండి. పేర్ అయితే 380 అండి, 380 ఫ్రీ షిప్పింగ్. డిఫరెంట్ సైజెస్ 24లో ఒక మోడల్, 28లో ఒక మోడల్ కావాలి అని అనుకున్నప్పుడు కూడా మీకు 650 పడుతుందండి. 380 380 అవసరం లేదు. డిఫరెంట్ సైజెస్ తీసుకోవచ్చు, లేదు ఒకటే సైజులో 2 మోడల్స్ తీసుకోవచ్చు, డిఫరెంట్ సైజెస్లో 2 మోడల్స్ తీసుకోవచ్చు, ఒకటే మోడల్ వేరు వేరు సైజులో కూడా తీసుకోవచ్చు అండి. ఓకే, మీకు 650 పడుతుంది. 380 ప్లస్ 380 అవ్వదండి. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. ప్యూర్ పంచలోహం, అన్పాలిష్డ్ డైలీ వేర్, డిఫరెంట్గా ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్, ఈ డిజైన్ బాగుంటుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ bracelets ఇవి మాత్రమే ఉన్నాయండి. అడుగుతూనే ఉన్నారు, అది ఉన్న వరకు తీసుకుంటున్నాం, బట్ అయిపోతున్నాయండి. ఇది న్యూ మోడల్ రౌండ్ షేప్ది. ఓకేనా. అండ్ వీటికి చూసారా పట్టీగా వస్తుంది కదా, అలా వచ్చింది. అటు ఇటు అటాచ్ చేసుకునేలాగా హుక్ చూసుకోండి, కొన్నిటికి ఇలా వచ్చింది. ఓకే అనుకునే వాళ్ళు పర్చేస్ చేసుకోవచ్చు. ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ డైలీ వేర్ bracelets అండి. రెగ్యులర్గా వాడేయచ్చు, స్నానం చేసినప్పుడల్లా తీయాల్సిన పని లేదు. ఇదైతే 7కి కొంచెం పెద్దగానే వచ్చింది సైజ్ అయితే.
చూసుకోండి, ఇలా వస్తుంది. అండ్ ప్రతిదీ లింక్ అండి, ఇవేం చూసుకోండి. మీకు కావాలి అని అంటే ఒక లింక్ రిమూవ్ చేసుకోవచ్చు అనుకున్నా చేసుకోవచ్చు, అటాచ్మెంట్స్ కాదు, కంప్లీట్ హ్యాండ్ మేడ్. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కావాలి, సింగిల్ సింగిల్ పీసెసే ఉన్నాయండి, బ్రేస్లెట్స్ అయితే లేవు. సో మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకునే వాళ్ళు. సేమ్ ప్రైస్. ఇలాంటిది మనం ఓవల్ షేప్ది చూసాం కదా, ఇది రౌండ్ వచ్చింది. 760 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ప్యూర్ పంచలోహం, అన్పాలిష్డ్, డైలీ వేర్, బయట ఎటువంటి పాలిష్ లేదు. మీకు యూజ్ చేసే కొద్దీ రోజ్ గోల్డ్ షేడే వస్తుందండి. ఓకేనా? ఈ ప్రైస్లో మనకి 1% సిల్వర్ గోల్డ్ ఉంటే రిమైనింగ్ అంతా ఉండేది ఈ మెటల్సే కదా, కాపర్ బ్రాస్ మిక్స్. సో చూసుకోండి, ప్యూర్ పంచలోహం వస్తుంది. మాకు ఆ షేడ్ ఓకే అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఫుల్ వైట్, ఇది ఒకటి ఉంది, ఇది కూడా సింగిల్ పీస్. రోజు బ్రేస్లెట్స్ అడుగుతున్నారండి, ఉన్నది షార్ట్లో పెడుతున్నాను, బట్ షార్ట్ నుంచి కూడా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది కదా, అందరు అడుగుతున్నారు. ఇదిగోండి, ఇది కూడా హుక్ చూసుకోండి, ఈ హుక్ ఓకే అన్నారు. ఇదైతే 7 ఇంచ్ అండి. 7 ఇంచ్ అంటే 2-4 వాళ్ళకి వస్తుంది. లేదంటే ఏదైనా థ్రెడ్ పెట్టుకొని మీకు ఎన్ని ఇంచెస్ వస్తుందో, లేదంటే సెంటీమీటర్స్లో చూసేసుకొని నాకు ఇన్ని సెంటీమీటర్స్ వచ్చింది అండి సరిపోద్దా అని అంటే చెప్తాను. ఓకేనా? 2-4కి సరిపోతుందండి. నాది 2-4 సైజు, ఇంకొంచెం 2 లింక్స్ ఎక్స్ట్రానే ఉన్నాయి. ఓకేనా? ఇలా లాస్ట్ 2 లింక్స్. ఓకే, ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. 760 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదైతే 2-6 చూసుకోండి. ఇలా 850 ఇది మాత్రం ఒకటే వైట్ ఎవరు అడిగారు, చూసుకోండి కావాలి అని అనుకుంటే. సైజ్ వచ్చేసి ఇది కూడా అంతేనండి, 2-4 వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు, బట్ అంతకంటే ముందు స్కేల్తో చెక్ చేసుకోవడం బెటర్. దీనికి కూడా ఇదే ఎస్ హుక్ వచ్చింది. ఓకే, ఇదేంటంటే దీనికి స్టోన్స్ వచ్చాయి కదా, అందుకని కొంచెం ప్రైస్ కంపారిటివ్లీ వాటితో కంటే. ఇదిగోండి ఇంత మిగిలింది. 2-6 వాళ్ళు తీసుకుందామంటే చూసుకోండి, బట్ లింక్స్ అయితే లేవండి. ఓకేనా, చూసుకోవచ్చు. ప్యూర్ పంచలోహం అండ్ ఈ డిజైన్ కూడా చూడండి. ఇంకా మాకు చిన్న కావాలి అని అనుకుంటే ఏదైనా లింక్ రిమూవ్ చేసుకోవచ్చు అండి. ఇది ఫ్లవర్ షేప్ది. స్టోన్ వద్దు అని అనుకునే వాళ్ళు ప్లెయిన్ ప్రిఫర్ చేయొచ్చు, లేదనంటే ఎలా తీసుకోవచ్చు అండి. బట్ లుక్ వైజ్ అయితే బాగుంటాయి. ప్యూర్ పంచలోహం, unpolished, daily wear. Heat absorb చేసుకొని బ్లాక్ అయినా సరే వాష్ చేసేసుకోవచ్చు అండి. ఓకే, అండ్ ఈ మోడల్ వచ్చింది ప్లెయిన్వి. ఇవి కూడా చాలామంది అడుగుతున్నారు కదా, ఈ మోడల్ అయితే వచ్చాయి. ఒక 3 అయితే ఉన్నాయండి ఇవి. ఓకే, ప్యూర్ పంచలోహం, అన్పాలిష్డ్, డైలీ వేర్. ఇదైతే 8 ఇంచ్ ఉందండి. 2-8 వాళ్ళు కూడా ప్రిఫర్ చేసేయచ్చు.
చెప్పినా సరే మీరు థ్రెడ్ పెట్టుకొని చూసేసుకోండి ఎన్ని సెంటీమీటర్స్ అండి, బెటర్. ఓకేనా? ప్లెయిన్ వన్ బాగుంటుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇది ఇంకొకటి ఇలా డబల్ చూసుకోవచ్చు. లైట్ వెయిట్లో వస్తుందండి ఇది. లైట్ వెయిట్లో డిఫరెంట్ డిజైన్ బాగుంటుంది. ఇది కూడా 7.5 ఇంచ్ అంతవరకు వచ్చింది. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకుంటే, అండ్ పెట్టుకుంటే చూడండి బాగుంది కదా. సో ఇవి రెండు ప్లెయిన్ ఎక్కువ మంది ఆడతారు కదా, స్టోన్ పోతుందని భయం ఉన్న వాళ్ళు, వాళ్ళ కోసం ఇది. ఇది 699 ఫ్రీ షిప్పింగ్ ఈచ్ అండి. ప్యూర్ పంచలోహం అన్పాలిష్ డైలీ వేర్ bracelets. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి 2.8లో థిన్ మోడల్ bangles అండి. ఇవి ఎస్ లాగా వస్తాయి, బట్ ఇవి 2.6 వాళ్ళు తీసుకుందామా అనేది కూడా చూసుకోండి. గ్లాస్ బ్యాంగిల్ సైజ్ ప్రిఫర్ చేసే వాళ్ళైతే 2.6 వాళ్ళు చేయొచ్చు, ఎందుకంటే ఇది 6.2 సెంటీమీటర్స్నే వచ్చింది. 2.7 సైజు అలా అన్నమాట. స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్యూర్ పంచలోహం unpolished daily wear 599 free shipping అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకేనా? దయచేసి స్కేల్తో అయితే చెక్ చేసుకోండి, మరీ మరీ చెప్తున్నాను నేను మీ సైజ్ అనేది. ఓకేనా? మనకి బ్యాంగిల్ టు బ్యాంగిల్ చేంజ్ అయిపోతూ ఉంటుందండి. ఓకే, ఈ మోడల్ ప్యూర్ పంచలోహం unpolished daily wear rough and tough వాడేయచ్చు. 6.3 వచ్చింది. 2.8 మాకు ఇదే సైజ్ అనుకునే వాళ్ళు ఇది ప్రిఫర్ చేయొచ్చు. వీటి 6.2, 6.3 వచ్చాయి. ప్యూర్ పంచలోహం unpolished daily wear rough and tough వాడేసుకోవచ్చు. స్నానం చేసినప్పుడు తీయాల్సిన పని లేదు. హాట్ వాటర్లో కూడా వాడేయచ్చు. ఎప్పుడైనా బాడీలో హీట్ అబ్జార్బ్ చేసుకుని డార్క్ అయినా సరే వాష్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఇందాక నేను bangles చూపించాను కదా, మిడిల్లో వేసుకుంటాం అనుకున్నా సరే తీసుకోవచ్చు అండి. ఇదిగోండి, ఇలా కావాలి అన్న ఇలా తీసుకోవచ్చు. ఇలా అయితే మనకి 899 ఫ్రీ షిప్పింగ్ అండి. 899 free shipping. మనకి కాంపోజిషన్ బట్టి షేడ్ ఉంటుందండి. ఒకటి కొన్ని దాంట్లో కాపర్ ఎక్కువ ఉంటే దానికి దగ్గరగా, బ్రాస్ ఎక్కువ ఉన్నప్పుడు బ్రాస్కి దగ్గరగా, గోల్డ్కి దగ్గరగా అనిపించేది బ్రాస్ ఎక్కువ ఉంటుందండి, అంతే. గోల్డ్ అయితే ఎక్కువ ఉన్నట్టేం కాదు మళ్ళీ, బట్ ఇది కొంచెం కంపారిటివ్లీ ఇది వద్దులేండి. మిక్స్డే వేసుకుందాం అనుకునే వాళ్ళు, కాంబోలో ఆఫర్లో తీసుకుంటున్నాం, ప్రైస్ కోసం తీసుకున్నాం అని అనుకుంటే తీసుకోండి, ఏదంటే అది. లేదు సైజ్ సరిపోవాలి అని అనుకుంటే ఇవి కొంచెం, ఇది 6.3 వచ్చింది, 6.4.
స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇలా సన్ననివి 4, బ్రాడ్వి 2 తీసుకుంటే 899 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి bangles అండి. ఇవి కూడా సేల్లో ఇస్తున్నాము. ఇవి వచ్చేసి బ్రాస్ పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వచ్చినవండి. ఇలా ఐ షేప్లో బాగుంటాయి. సింపుల్గా కావాలి అని అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఇలా పేర్ వస్తుంది, 450 ఫ్రీ షిప్పింగ్ అండి. అన్కట్స్లో వస్తాయి. 450 విత్ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. సేల్ అనమాట, ఇది మీరు చూసే ఉంటారు. ప్రీమియం క్వాలిటీవి 599 వరకు ఉంటాయి. గోల్డ్ ప్యాటర్న్లో అప్పుడప్పుడు ఫంక్షనల్ వేర్ యూజ్ చేసుకోవడానికి బాగుంటాయండి. ఇదిగోండి, డైలీ వేర్ ఏంటంటే మైక్రోప్లేటింగ్ ఉన్నప్పుడు ఇలా గీతలు పడినా చిన్నగా తెలుస్తుంది, దూరం నుంచి అయితే బాగానే ఉంటాయండి. డైలీ వాడేద్దాం అని అనుకుంటే స్నానం చేసినప్పుడు తీసేసి వాడుకోండి. ఓకేనా? ఇవి ఒకటి అండ్ ఇవి ఈ మోడల్, ఇవి కూడా 450 అండి. ఇవి కాంబోలో తీసుకోండి బెస్ట్. ఇవి కాంబో తీసుకుంటే ఓన్లీ 699కే అండి. ఓన్లీ 699 ఇచ్చేస్తాము. స్క్రీన్ షాట్ తీసుకోండి. క్లియరెన్స్ సేల్ అండి, చూసుకోండి. మాకు ఓకే అనుకునే వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. ఓకేనా? గీతలున్న అలా any 2 pairs only 699 complete sale. Screen shot తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి నిన్న బీడ్స్ ఒకటి చూపించాం కదండి డాలర్తో. సో చూసుకోండి, అవి 8 లైన్స్లో వస్తాయండి. థ్రెడ్ అటాచ్ చేసుకోవచ్చు. డిటాచబుల్ పెండెంట్ ఏమైనా ఉంటే ఇక్కడ వేసుకోవచ్చు అండి. బ్లాక్లో షైనింగ్ వస్తాయి చూడండి, బ్లాక్ స్పిన్నల్స్ 8 లైన్స్ వచ్చేస్తాయండి. That neck కావాలంటే చోకర్లా కూడా వేసుకోవచ్చు, ఓన్లీ బీడ్స్ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే డిటాచబుల్ డాలర్ ఉన్నా కూడా వేసుకోవచ్చు అండి. ఇది మంచి ప్రైస్. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. కాంబో అండి, black with maroon 8 8. Screen shot తీసుకుని వాట్సాప్ చేసేయండి. 499 ఫ్రీ షిప్పింగ్ అండి. 499 విత్ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. షైనింగ్ బాగుంటుంది. ఇది మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ పెండెంట్స్ ఉన్నప్పుడు ఇవి మ్యాచింగ్కి బాగుంటాయండి. సో స్క్రీన్ షాట్ తీసుకోండి. That 8 lines మనకి బడ్జెట్లో వచ్చేస్తున్నాయి. 2 వచ్చేసి ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్, థ్రెడ్తో అటాచ్ చేసుకోవచ్చు. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకేనా? ఓన్లీ బీడ్సే మనకి 14 ఇంచ్ వచ్చేసింది. సో థ్రెడ్ వేసుకుంటే నెక్కి యూజ్ చేసుకోవచ్చు, కిందకైనా లాంగ్లో కొంచెం మీడియం లెంత్లో కావాలి అని అనుకున్నా 18 ఇంచ్ వరకు కూడా యూజ్ చేసేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి నక్షీ bangles అన్ని సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. అన్కట్ స్టోన్స్లో యాంటిక్ నక్షీలో వస్తాయి. కావాలి అని అనుకునే వాళ్ళు 599 అండి offer price, 599 free shipping. Screen shot తీసుకుని వాట్సాప్ చేసేయండి. అండ్ ఇదండి ఇవాళ కలెక్షన్ అయితే. గివ్ అవే నెక్స్ట్ వీడియోలో తీస్తాను. అండ్ ప్లీజ్ మన ఛానల్ చూస్తే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలి అని అంటే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. వీడియో పెట్టగానే వచ్చేసింది. Thank you అండి. Thank you so much for watching. Bye.